అంబేద్కర్ పై అంబేద్కర్ ఆలోచన విధానాలు అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాజీనామా చేయాలి అమిత్ షా గారు, రాజీనామా చేయాలి అమిత్ షా గారు వెంటనే.
జ్ఞానుల విలువ, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
బర్తరఫ్ చేయాలి, వెంటనే చేయాలి, చేయాలి.
అమిత్ బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
కమిషన్ బర్తరఫ్, కమిషన్ బర్తరఫ్, కమిషన్ బర్తరఫ్, కమిషన్ బర్తరఫ్. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషన్ బర్తరఫ్ చేయాలి. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు
అమిత్ షా నిరంకుశ వైఖరి, నిరంకుశ వైఖరి.
నశించాలి, నశించాలి.
మొన్నటి రాజ్యసభలో దేశ హోం మంత్రి అయినటువంటి అమిత్ షా భారత రాజ్యాంగాన్ని రాసి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన అవమానకరమైనటువంటి విషయాలు చెప్పడం, అట్లాగే హేళన చేయడం అనేటువంటిది కమ్యూనిస్టు వామపక్షాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశానికి దిశ దిశ చూపించినటువంటి అంబేద్కర్ని కించపరచడం అంటే ఈ భారత రాజ్యాంగం కింద పనిచేస్తున్నటువంటి, భారత రాజ్యాంగంలో పనిచేస్తున్నటువంటి కోటాను కోట్ల మంది అవమానపరచమని కమ్యూనిస్టు పార్టీలు భావిస్తూ ఉన్నాయి. అంబేద్కర్ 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 అంటూ అంబేద్కర్ నామం తలిచే కంటే దేవుని పేరు తలిస్తే స్వర్గానికి పోతారన్నటువంటి విషయాన్ని ఇవాళ అమిత్ షా చెప్పడం జరిగింది. ఈ అమిత్ షా చెప్పిన దాంట్లోనే హిందూ మతోన్వాదం, కులవాదం, మతతత్వం అనేటువంటిది ఎంత విచ్చలవిడిగా ప్రచారానికి లోనవుతున్నాయో ఇవాళ మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే భారత రాజ్యాంగాన్ని రాసింది దేవుడు రాయలేదు, మనిషిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కరే భారత రాజ్యాంగాన్ని రాశాడు. భారత రాజ్యాంగానికి లోబడి చట్టసభల్లో, శాసనాల్లో కూడా ఈ చట్టాలు, శాసనసభలన్నీ కూడా, పార్లమెంటు, రాజ్యసభలన్నీ కూడా చట్టానికి లోబడి పనిచేయాలి. కానీ ఆ చట్టంలోనే బహిరంగానే అంబేద్కర్ అంటే జీర్ణించుకోకపోవడం, అంబేద్కర్ అంటే అవమానం చేయడం, అంబేద్కర్ అంటేనే ఇబ్బందికరంగా ఉందనే పద్ధతిలో ఇవాళ ఈ బీజేపీ హిందూ మతోన్వాద పార్టీ ఇవాళ ప్రయత్నం చేస్తా ఉంది. ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇవాళ ఆర్ఎస్ఎస్ పనిచేస్తా ఉంది. రాజ్యాంగ వ్యతిరేకంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అసలు రాజ్యాంగం అంటేనే ఆర్ఎస్ఎస్ వాదులకి ఇది గిట్టని పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకే ఇవాళ భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి లైన్ తోటే ఎన్నికలకు వస్తే భారతదేశ ప్రజలు ఇవాళ ఏ గతి తీసుకొచ్చినాయో బీజేపీకి ఇవాళ మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే అంబేద్కర్ను ముట్టుకున్నా, రాజ్యాంగాన్ని ముట్టుకున్నా, భారత రాజ్యాంగం పైన అవాకులు చెవాకులు చేసిన ఎవరికైనా ప్రజలు ఈ గుణపాఠం చెప్పే కాలం కూడా ఆసన్నమైందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా అదాని అంబానీలకు భారతదేశంలో ఉన్నటువంటి వనరులన్నీ కొల్లగొట్టడం కోసం మాత్రమే ఇవాళ భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. ఆ భారత రాజ్యాంగంలో అదానికో అంబానికో పెట్టుబడిదారులకో మార్గం సుగమనం లేదు కాబట్టి ఇవాళ అది భారత రాజ్యాంగం పేదల కోసమో, పేద ప్రజానీకాని కోసమో, ఓట్ల కోసమో, అట్లాగే హక్కుల కోసమో, అనేక సమాన హక్కుల కోసం అంబేద్కర్ రాస్తే ఆ భారత రాజ్యాంగం ఇవాళ బీజేపీ పాలకులకు ఇవాళ గిట్టపరచలేదు. కాబట్టి భారత రాజ్యాంగంలో మోడీకో అట్లాగే అదాని అంబానీలకు దోసిపెట్టే విధంగా ఈ చట్టాన్ని మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీటన్నిటికీ నిరసనగా సిపిఐ, సిపిఎం, వామపక్ష పార్టీలు ఇవాళ ఆల్ ఇండియా వైడ్గా నిరసన కార్యక్రమం ఈ పిలుపులో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం.
అజ్ఞాని అయినటువంటి అమిత్ షాకు ఏం తెలుసు జ్ఞాన జ్ఞానవంతుడైన అంబేద్కర్ విలువ? ఆ విలువలు తెలియకనే ఈరోజు పార్లమెంటు రాజ్యసభ సభలో అంబేద్కర్ మీద అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడడం ఆయన విఘ్నతకే మేము వదిలేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా అంబేద్కర్ను అవమానపరిచినటువంటి అమిత్ షా ఆయన రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ హోంమంత్రి పదవిలో కొనసాగే అర్హత కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అంబేద్కర్ దయ వల్లనే భారతదేశంలో ఉన్నటువంటి అణగారి వర్గాలందరూ వాళ్ళు ఇలా మంచిగా బతుకుతున్నారంటే ఒక విలువతో బతుకుతున్నారు, ఆయన దయ వల్లనే బతుకుతూ ఉన్నారు. ఏ రామునితోటో అల్లాతోటో క్రిస్టియన్ తోటో బతకలేరు. ఈ విషయాన్ని అమిత్ షా తెలుసుకోవాలి. మీకు ఒక్కటే తెలుసు, మతాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ మెజార్టీ మతాన్ని అడ్డం పెట్టుకొని ఓట్ల కొలగొట్టి రాజ్యాధికారం సంపాదించుకొని మీ బీజేపీకి అనుకూలంగా పెట్టుబడిదారులకు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల సంపద మొత్తం దోషిపెట్టేందుకు ఒక విషయాన్ని మాత్రం మీకు ఆ విషయం తెలుసు తప్పించి వేరే విషయం తెలియదు. ఇక్కడ రాజ్యాన్ని మొత్తం భారతదేశాన్ని మళ్ళీ మనుధర్మం ప్రకారంగా వెనుకకు తీసుకుపోయే ఉద్దేశంతో వేల ఏళ్ళ కింద ఉన్నటువంటి సాంప్రదాయాన్ని తిరిగి తీసుకొచ్చి ఇక్కడ మొత్తం భారతదేశాన్ని అజ్ఞానంగా చేసే విధంగా ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఈరోజు అమిత్ షా పన్నాగం మండుతూ ఉన్నాడు. పక్క పొంటున్న దేశాలు ఎంత అభివృద్ధి చెందుతున్నాయి, అడుగు ముందుకేసి రకరకాల విధాలుగా ఈరోజు ప్రయత్నాలు చేస్తూ దేశాలు దూసుకుపోతూ ఉంటే మనం వెనుకబడి ఇంకా వెనుకబడే విధంగా తీసుకుపోయేందుకు ప్రజలను మొత్తం మతం మత్తులో హిందూ ముస్లింలు అని అనుకుంటూ మొత్తం మతం మత్తులను గురించి మొత్తం రాజకీయ పబ్బం పడుకొని చూస్తున్నారు. కాబట్టి ఈ వైఖరిని మొత్తం అంబేద్కర్ వాదులు అంబేద్కర్ ఏదైతే ఉన్నారో అందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి అంబేద్కర్ మీద మీకు మొత్తం అక్కసు కక్కుతా ఉన్నారు. కాబట్టి మేము ఖబర్దారుగా చెప్తున్నాం, ఒక్కసారి కాదు ప్రతి క్షణం ప్రతి నిమిషం అంబేద్కర్ పేరు తలుస్తాం. అంబేద్కర్ పేరు తలుచుకుంటేనే మాకు బతు బతుకులో ఉంది. కాబట్టి అంబేద్కర్ అంటే మాకు దేవుడు. కాబట్టి ఆయన మేము తలుచుకుంటాం. నువ్వేం చేసుకుంటావు చేసుకో. కాబట్టి ఇంకా ఇక ముందు అలా మాట్లాడితే ఊరుకునేది లేని సందర్భం తెలియజేస్తా ఉన్నాం.